హలో అండి, హాయ్ అందరికీ, హ్యాపీ సండే. ఏం చేస్తారు అందరూ? సండే స్పెషల్ ఏం చేసుకున్నారు? ఇవాళ మా సండే పని చూడండి. ఇంకా చాలా పని వీడియో తీయలేదు నేను, ఎందుకంటే కుదరలేదు. పొద్దు పొద్దున్నే లేచినాము 4 గంటలకట్లా. చీకట్లో కొన్ని వీడియో తీయడానికి కుదరలేదు. మరీ అన్ని వీడియో తీయాలంటే మళ్ళీ పిల్లలు లేవలేదు. అందుకోసమనే అన్ని పనులు, బట్టల పని, బోళ్ళ పని అంతా అయిపోయిన తర్వాతకి బయట ఒకసారి కాంచి తీసినాము. ఇవాళ సండే కదా, మళ్ళీ చేను దగ్గర పోతాము, చాలా పని ఉంది. ఇక రోజు చిలకడ పని, పత్తి పని వీడియో పెడితే బోరు కొట్టినట్టుంది అందరికీ జనానికి. అందుకోసమని ఇంటికాడ పని వీడియో పెట్టిన. ఏం వీడియోలు పెట్టాలబ్బా రోజు, ఏం వీడియోలు దొరుకుతున్నాయి? ఈ యూట్యూబ్ స్టార్ట్ చేయడం ఏమో కానీ వీడియోలు పెట్టాలంటే చచ్చిపోతాం అనుకోండి వీడియోలు వెతికి వెతికి. ఇక్కడ నా పని ఏంటంటే బట్టలు పిండిన పొద్దున్నే 4 గంటలకు అట్లా. ఈ బట్టలు పిండినాక ఏమైందంటే ఇప్పుడు ఈ పిల్లలు ఇద్దరు హాస్టల్ నుండి వచ్చారు మాకు, అందుకోసమనే చాలా బట్టలు ఉన్నాయి ఇవాళ. పిల్లలు వచ్చిరంటే ఇక మీకు తెలుసు కదా, వాళ్ళ హాస్టల్ నుంచి వాళ్ళ లగేజ్ అంతా పట్టుకొని వస్తారని. పక్క బట్టలు, బెడ్షీట్లు, పిల్లో కవర్లు అండ్ ఇంకా బట్టలు, స్కూల్ డ్రెస్సులు అన్నీ ఇప్పేసి పట్టుకొని వచ్చారు వాళ్ళు. వాళ్ళ బట్టలు అన్ని పిండేసరికి చాలా టైం పట్టింది. ఎందుకంటే వాళ్ళు వేడి నీళ్ళలో పెట్టి కొంచెం తెల్లగా పిండాలి కదా, హాస్టల్లో కొంచెం అటు ఇటు అనంగినంగా పిండిరు. మనం మాత్రం మళ్ళీ మనమన్నా నీట్గా పిండుకోవాలి కదా అప్పుడప్పుడు ఇంటికి తెచ్చినప్పుడు అలా. అందుకోసమని వేడి నీళ్ళలో పెట్టి పిండిన. చూడండి, ఇంకా ఇవన్నీ పిండేసిన. ఇన్ని బట్టలైనాయి చాలా. ఎందుకంటే నిన్న కూడా నేను చేను దగ్గర పొద్దు పొద్దున్నే పోయినా కదా, బట్ట పిండడానికి కుదరలేదు. దాంతోపాటు పిల్లలు కూడా తెచ్చిర్రు. అవి ఇవి కలిసి ఓ 2 మూటలు అయినాయి. ఇవే చాలా టైం పట్టింది. ఇంక ఇవాళ సండే కదా, మాకేంటంటే సండే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము. ఎందుకంటే ఇంక అందరికీ తెలుసు కదా, మాకు సండే దీపం పెట్టుకుంటాం ఇంట్లో. అందుకోసమనే మళ్ళీ ఇల్లు క్లీన్ చేయడము చాలా పని అయింది అబ్బా ఇవాళ మాత్రము సండే అని. ఇక ఇది చేస్తారు కానీ మళ్ళీ మాది మొద్దు బండలు కదా, పాలిస్ బండలు అట్లయితేనేమో తొందరగా అయిపోతుంది. ఈ మొద్దు బండలేమో చాలా చాలా రాకవలసి వస్తుంది. దీని ఏమంటే 15 రోజులకు ఒకసారి నీళ్ళు పోసి పైపేసి కడుగుతాము. మళ్ళీ వారానికి ఒకసారి ఏమో తుడుస్తా, వారానికి 3 సార్లు, సారీ అండి, వారానికి 2 సార్లు తుడుస్తా, 15 రోజులకు ఒకసారి కడుగుతా అంతే. ఇక దీన్ని ఊకే కడగకుంటుంటే అస్సలే బాగుండదు, మొద్దు బండలు కాబట్టి. అందుకోసమని 15 రోజులకు ఒకసారి కడుగుతాము పైపేసి, వారానికి 2 సార్లు తుడుచుకొస్తాము. కానీ చాలా రిస్క్ అవుతుంది అబ్బా మాకు, ఎందుకంటే కడకున్నది ఇల్లు, మళ్ళీ ఏంటంటే మొద్దు బండ కదా, ఇంకా చాలా రిస్క్. ఎంత తుడిచినా దుమ్ము అయితేనే ఉంటుంది, మురుకుంటూనే ఉంటుంది. మళ్ళీ పల్లెటూరు కదా, ఇదంతా పత్తి దుమ్ము, వడ్ల దుమ్ము, చిలకల దుమ్ము అదంతా పడుద్ది అన్నమాట. ఎంత క్లీన్ చేసినా సరే చెయ్యనట్టుగానే ఉంటుంది. నేను మాత్రం ఇల్లు క్లీన్ చేయడానికే చాలా టైం పట్టుద్ది నాకు. అయినా సరే తప్పదు కదా, కొంచెం ఆడపిల్లలు ఉంటే అటు ఇటు కొంచెం హెల్ప్ చేసేటోళ్ళు. మాకు ఇద్దరు పిల్లలే కదా, అయినా పిల్లలు కూడా హాస్టల్లో ఉంటారు. ఇంకా వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఏం పని చెప్తాము అన్నట్టుగా ఏం చెప్పము. ఇంకా వాళ్ళు అప్పుడప్పుడు చేను దగ్గర పని ఉంటే వస్తారు. ఇంకా ఇల్లు క్లీన్ చేయడము, ఇంట్లో పని, వంట పని అదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా పూజ కోసము మా ఇంటి దగ్గరనే పువ్వులు ఉన్నాయి. మన ఇంటి దగ్గర పువ్వులు ఉంటే పూజకు కానీ ఎప్పుడంటే అప్పుడు మనకు ఉపయోగపడతాయి. అందుకోసమని ప్రతి ఇంట్లో పూల చెట్లు పెట్టుకోండి. ఇల్లు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాతకి ఇక పువ్వులు తెంపి మంచిగా దేవునికి పూజ చేసుకోవాలి కదా. ఎవరైనా సరే ఎంత పని ఉన్నా ఎంత బిజీగా ఉన్నా ఎవరు పూజ చేసుకునే రోజు ఆ రోజు పూజ తప్పకుండా చేసుకోవాలి. పని ఉంది కదా అని చేయడం వదిలిపెట్టి పూజ చేసడం వదిలిపెట్టి పని చేసుకుంటూ ఉండొద్దు. పని అంతా అయిపోయిన తర్వాతకి ఇక నేను ఇల్లంతా క్లీన్ చేసి అయిపోయింది. గడపలు పూజించుకొని బొట్లు పెట్టుకొని మళ్ళీ పూజకు టైం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ కూలోళ్ళు వస్తారు, కూలోళ్ళ కోసం పోవాలి కదా. మళ్ళీ కూలోళ్ళు వచ్చే రోజు ఎంత తొందరగా పని చేసినా కూడా మనం ఎంత ఫాస్ట్గా చేసినా పని తీరని తీరదు. ఎంత ముందుగా లేసినా నేను అయినా సరే పని కొంచెం లేటే అవుతుంది ఎంత చేసినా కూడా. ఎందుకంటే ఇంక అంతే, మనం కొంచెం తొందర తొందర చేయబోయినాం అనుకోండి ఇంకొంచెం లేట్ అవుతుంది తప్ప తొందరగా కాదు. ఇక అటు ఇటు చేసి కడపల పని కూడా అయిపోయింది నాకు అన్నీ. ఇక్కడ టైంకు కరెంటు పోయింది. కరెంటు పోవడం వల్ల కొంచెం చీకటి వచ్చింది వీడియో. ఇక నా పూజ కూడా అయిపోయింది. ఇంట్లో కార్యం నేను ఏం చేస్తానంటే ఎప్పుడు పూజ చేసినా కూడా పూజ అయిపోయినాక ఎప్పుడైనా నేను పూజ అంతా అయిపోయిన తర్వాతకి ఇట్లా పొగ వేసుకుంటూ ఉంటాను ఇంట్లో. ఎందుకంటే ఇట్లా పొగ వేయడం వల్ల సాంబ్రాణి ఊదు పొగ ఏదున్నా సరే ఏది ఉంటే అది వేసుకోవచ్చు. వేసుకోవడం వల్ల ఇట్లా ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. మనకి ఎట్లాంటి ఏమంటాం గాలి అలాంటిది లేకుండా పోతుంది. నాకు మాత్రం ఇట్లా ఇష్టము. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన, నాకు ఈ అలవాటు చిన్నప్పటి కాంచి ఉంది, మధ్యలో వచ్చింది కాదు, ఇప్పుడు కొత్తగా చేసుకునేది కాదు. ఈ అలవాటు చిన్నప్పటి కాంచి, ఎందుకంటే మా తాతయ్య చేసేటోడు ఇంట్లో అప్పుడు నా చిన్నప్పటి కాంచి, అందుకోసమనే నాకు అట్లా అలవాటు అయిపోయింది పొగ వేయడము. ఇంట్లో ఇట్లా పొగలు వేసుకున్నా కూడా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ నెగిటివ్ అంటారు కదా, అట్లాంటిది ఉంటుంది. ఆ పూజ పని అయిపోయింది. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాతకి ఈ చిలకడి పోవాలి కదా మరి. ఎంత పూజలు చేసుకున్నా ఎంత సండే ఉన్నా ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికాడ ఉంటావా ఏంది, ఉండం కదా, చిలకాడ పోవాలి కదా. అందుకోసమని సద్దులు పెడతాను నేను. సద్దులు మాత్రం కొంచెం ఎక్కువ అండి. మా టిఫిన్లు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అంతంత పెద్ద పెద్ద టిఫిన్లలో సద్దులు పెట్టుకొని పోవాలి. ఎందుకంటే కూలోళ్ళు వస్తారు కదా, వాళ్ళు అందరు తెచ్చుకుంటారు. కాకపోతే ఏమంటే మనం తీసుకుపోతే ఎవరైనా సరిపోని వాళ్ళు ఉంటే అట్లా వేసుకుంటారు. చారులు మాత్రం అందరికి కంపల్సరీ పోయాలి. ఎందుకంటే ఇంక వాళ్ళు పొద్దు పొద్దున్నే వేరే ఊరు కదా, పొద్దు పొద్దున్నే వస్తారు. చారు అంటే ఎవరైనా ఇష్టపడతారు కదా, ఏ కర్రీలు తెచ్చుకున్నా కూడా. బాయ్ అండి, లైక్ చేయండి.